విధుల్లో నిర్లక్ష్యం, అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణలతో 13 మంది రాజన్న ఆలయ ఉద్యోగులపై దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు క్రమశిక్షణ చర్యలు తీసుకున్నారు. గతంలో రాజన్న ఆలయాన్ని విజిలెన్స్ అధికారులు తనిఖీ చేసి ప్రభుత్వానికి ఇచ్చిన నివేదిక ఆధారంగా చర్యలకు ఉపక్రమించారు. ఆలయంలో పనిచేస్తున్న ముగ్గురు ఏఈఓలు, నలుగురు పర్యవేక్షకులు, సీనియర్ అసిస్టెంట్, ఇద్దరు జూనియర్ అసిస్టెంట్లపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటూ తాజాగా ఆలయ ఈవో ఉత్తర్వులు జారీ చేశారు. విధుల్లో నిర్లక్ష్యం వహించిన ముగ్గురు ఏఈఓలకు ఏడాది పాటు ఇంక్రిమెంట్ నిలిపివేశారు. లడ్డు ప్రసాదం, గోదాం నిల్వలలో తేడాలు ఉండగా తేడాలు లేకుండా చూడాలని, అలాగే ఎందుకు ఇంక్రిమెంటు కట్ చేయరాదో సమాధానం ఇవ్వాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. వసతి గదుల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన పర్యవేక్షకులు, జూనియర్ అసిస్టెంట్లలో ఇద్దరికి ఇంక్రిమెంట్ కట్ చేశారు. శానిటేషన్ రికార్డులు సక్రమంగా నిర్వహించలేని సీనియర్ అసిస్టెంట్లకు ఇంక్రిమెంట్ నిలిపివేశారు. దేవాదాయ శాఖ కమిషనర్ వచ్చిన కొద్ది రోజుల్లోనే ఆలయ ఉద్యోగులపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవడంతో ఆలయ ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. అంతేకాకుండా ఆలయ ఈవో అధికార బాధ్యతలు విస్మరించారని గతంలో విజిలెన్స్ నివేదికలో పేర్కొనగా సంబంధిత అధికారులపై ఉన్నతాధికారులు శాఖాపరమైన చర్యలు తీసుకున్నట్లు తెలిసింది. ఏదేమైనా గతంలో ఎన్నడూ లేని విధంగా ఒకేసారి 13 మంది ఉద్యోగులపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం పట్ల పలువురు ఉద్యోగులు కాస్త ఆందోళనకు గురవుతున్నారు.
ప్రతి భక్తులు తప్పనిసరిగా ఫేస్ మాస్క్ ధరించి ఉండాలి. ఫేస్ మాస్క్ ధరించని భక్తులు కరోనా వైరస్.